శివమానస పూజ అని ఈశ్వరుడికి ఎంతో చాలా ప్రీతిది. మనసులోనే చేసుకోవచ్చు. పొద్దునే చక్కగా స్నానం చేసేటప్పుడు నమశివాయ అంటే మీరు చేసిన ఆ నీళ్ళన్నీ అభిషేకంగా భావిస్తారు. ఇప్పుడు కూడా బాబా వారికి షాంపూలు, సోపులు అన్నీ రుద్దట్లా. అందుకని మన ఈ శరీరాన్ని పార్థివ శరీరం అంటారు దీన్ని. మట్టిలో కలిసిపోయే శరీరం. ఈ శరీరాన్ని చక్కగా ఆ యొక్క పార్థివలింగం అంటే పరమేశ్వరుడికి చాలా ప్రీతి. ఎన్ని రకాల శివలింగాలున్నా పార్థివలింగం అంటే అది ఎప్పటికైనా ఆయన్ని చేరుకునే లింగం. అందుచేత మనదంతా పార్థివ శరీరం అంటారు ప్రాణం లేకపోతే. అందుకని ప్రాణం ఉండంగా చక్కగా నమశివాయ అని స్నానం చేస్తే అవన్నీ అభిషేకాలుగా భావిస్తాడు శివుడు. అలాగే మనం ఎన్ని అడుగులు వేస్తూ నమశివాయ అంటామో అవి ప్రదక్షిణ విధి అన్నాడు. మాట్లాడుకుంటూ నమశివాయ అంటే అవి స్తోత్రాలు అన్నాడు. అలాగే అన్నం తింటూ నమశివాయ అంటే అది నైవేద్యాలుగా భావిస్తానన్నాడు. పడుకునే ముందు నమశివాయ అంటే సమాధి స్థితి. సమాధి స్థితిలో ఈశ్వర ధ్యానం చేసినటువంటి ఐశ్వర్యాన్ని మనకు ప్రసాదిస్తాడు. మనసులో పరమేశ్వరుణ్ణి అలా మనసులో స్మరిస్తూ ఉంటే శ్రీశైలం మల్లికార్జునుడు, మనమందరం కూడా శ్రీశైలం స్వయంభూలింగాన్ని తాకిన వాళ్ళమి, శిరస్సు కూడా అక్కడ పెట్టి నమస్కరించిన వాళ్ళమి. కాబట్టి మహాలఘు దర్శనాలంటూ దూరం చేసేస్తూ ఉంటారు మన దేవుణ్ణి. అలా కాకుండా చక్కగా అవకాశం వచ్చినప్పుడు దగ్గరగా ఉండటమే. ఇక్కడ పెరిగారు అనుకోండి, ఈ పూజలు తీసుకెళ్ళి కింద పెట్టుకోండి అంటారు ఇక్కడ కూడా. అందుకని వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. మొదట్లో వెళ్ళినప్పుడు పండరీపురం చూడండి, చాలా అద్భుతంగా మేము 40 ఏళ్ల క్రితం వెళ్ళినప్పుడు శిరస్సు పాండురంగ స్వామి పాదాల దగ్గర పెట్టి దండం పెట్టుకుని వచ్చేవాళ్ళు. ఇవాళ షిరిడి మాజే పండరీపుర అని అది ఇది అవుతుంది అని కాదు, దేనికున్న వైభవం దానికే ఉంటుంది. ఆ వైభవాన్ని మనం సేవిస్తూ చక్కగా మనసులో ఈశ్వరుని సంకల్పం చేయండి.
గంగా పార్వతీ సమేత కాశీ విద్వేశ్వర స్వామినే నమః. మనో నమస్కారం సమర్పయామి.
మనస్సులో ఓం నమః శివాయ అనుకోండి. వాచ ఇప్పుడు బయటికి అనాలి, మనసులో ఉన్నది బయటికి చెప్పాలి, బయటికి చెప్పింది ఆచరించాలి. త్రికరణ శుద్ధి అంటారు దీన్ని. మూడు రకాల శుద్ధులు. ఒకటి మనస్సు బాగుండాలి, ఆ మనసు నుంచి మాట బాగుండాలి, మాటగా వచ్చింది నిలబడి చెయ్యాలి. అందుకే మన వాళ్ళు కూడా చీటీ పాటలో ఒకటోసారి, రెండోసారి, మూడోసారి అంటారు. సత్యం సత్యం పునఃసత్యం, 3 సార్లు మాట్లాడితే అది సత్యం అవుతుంది అని. అడ్డదిడ్డమైనవన్నీ 3 సార్లు కాదు, 30 సార్లు మాట్లాడినా ప్రయోజనం లేదు. మంచి ఆ యొక్క వచస ఆ పరమాత్మ యొక్క నామాన్ని జపిద్దాం. ఓం నమః శివాయ.
ఓం ఉపశ్వాసయ పృథివీ వృద్యాం రుద్రాదేవ రుదాం విష్టితం జగదో.
దేవైర్దోరార్దవ్యోపసేథ శత్రూణో.
గంగా పార్వతీ సమేత కాశీ విద్వేశ్వర స్వామినే నమః. వచో నమస్కారం
హర హర మహాదేవ
హర
ఇక్కడ వరకు మనం తీసుకొచ్చిన పాదాలు. ఎంతకంటే పెద్ద నమస్కారం ఏముంది? పాదాలతో నమస్కారం అంటే అది ఎన్ని అడుగులు వేస్తే అన్ని అశ్వమేధ యాగాలు చేసినట్టే. అందుకే మహాలఘు దర్శనం, నేను విఐపి దర్శనం అండి, నేను లోపల కొరకు వచ్చేస్తుంది కారు అనుకుంటే ఆ అడుగులు వేసే అవకాశాలు పాపం వాళ్ళకు ఉండదు. ఏ జన్మ సుకృతమో వాళ్ళంతా విఐపీలు అయ్యారు, తర్వాత అవి తీసేస్తారు. అందుచేత చక్కగా మనం శ్రద్ధగా ఆ చక్కగా పరమాత్మ యొక్క దూరంగా పెట్టుకుని వచ్చాం, నడుచుకుంటూ వచ్చాం. ఈ అడుగులు వేస్తూ చక్కగా ఆ కొండ ఎక్కిన, అన్నవరం కొండ ఎక్కిన ఫలితం, ఆ యొక్క ఏడు కొండల వాడి దగ్గరికి వెళ్ళిన ఒక ఫీలింగ్ రావాలి. భద్రాకృతే భాగవత స్మరంతి. కాస్త బాధ కష్టపడితే భగవంతుడు గుర్తొస్తాడు. అందుకే మా వాళ్ళు ఎంత ఎత్తున కట్టారు గుడి. ఎందుకంటే ఎవరెవరు ఎంత ఎత్తు పెంచుతారో తెలియదు. అస్తమానం కట్టేవి కాదు దేవాలయాలు. అందుకని పాలకవర్గ కమిటీ, ఉత్సవ కమిటీ చాలా శ్రద్ధగా ఎత్తుగా ఉండాలి. మా స్వామి ఆయనే గుడివాడలో అడుగు పెట్టాక మా గుడివాడ బాగుండాలని కోరుకుని శంకుస్థాపన చేస్తే, ఇక్కడ శంకుస్థాపన అయ్యాక అక్కడ వాల్బ్రిడ్జికి శంకుస్థాపన అయింది. ఎప్పుడో 89లో అనుకుంటా మేము వచ్చింది ఎండింగ్ గుడివాడ సత్యనారాయణ స్వామి దేవాలయానికి ప్రవేశించాం. అప్పటి నుంచి మొదలు పెట్టేవారు, అదిగో బ్రిడ్జి పడుతుంది పడుతుంది అన్నారు. పొరపాటును కూడా పడిన పాపాన పోల. కానీ ఈశ్వరానుగ్రహంతో గుడివాడ పట్టణానికి ఈ తేజస్సు కలగాలి అని మనం కోరే పూజలన్నీ కూడా విశ్వమంతా బాగుండాలని కోరుతూ ఉంటాం కదా. అందుకని పాద నమస్కారం అంటే అడుగులు వేస్తూ వచ్చాం కదా, ఇదనమాట.
కరాభ్యాం నమః.
చేతులతో నమస్కారం అంటే ఏంటిట? చేతులు జోడించి నమస్కారం చేస్తే పెద్దలకి చెందుతుంది ఆ నమస్కారం. పరమాత్మకు నమస్కారం చేయాలి అంటే మనం సిగ్గుపడకుండా శిరస్సు పైకి చేతులు వెళ్తేనే అది దేవుడికి చెందుతుంది. ఏడు కొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
మహానుభావుడికి వినాయకుడికి ఏమీ అక్కర్లేదండి. ఆయనకి చిన్న గుంజీలు తీస్తే చాలుట, ఎంత ఆనందపడిపోతాడు మహానుభావుడు. రెండు చెవులు పట్టుకుంటే చాలుట ఆయన గారు కవిం కవీనాం, కవులకే కవి. ఈయన గారు సుదర్శన చక్రాన్ని మింగేస్తారు. ఆ సుదర్శన చక్రం బయటికి రావాలంటే మేనమామ గారు ఆడిస్తారు కదా, ఆయన గుంజీలు తీస్తుంటే నవ్వేట, నవ్వగానే సుదర్శనం బయటకు వచ్చిందిట. అందుకని అక్కడ నుంచి గుంజీలు తీయటం అనేటువంటిది వినాయకుడికి ఒక సాంప్రదాయంగా వస్తూ ఉన్నదనమాట. అటువంటి ఆ మహాగణాధిపతిని మనం చక్కగా సిద్ధి వినాయకుడు త్రిశక్తి త్రిమూర్త్యాత్మక స్వరూపుడైనటువంటి స్వామి సన్నిధిలో చక్కగా మనం చేతులతో నమస్కారం చేశాం. ఇక కర్ణాభ్యాం, చెవులతో నమస్కారం అంటే ఏమిటి? చెప్పేది వినటం. ఆ వినటంలో కొద్దిగా శ్రద్ధ తగ్గినప్పుడు చెప్పేవాడికి శ్రద్ధ కూడా పూర్తిగా తగ్గిపోతుంది.
వినేవాళ్ళలో శ్రద్ధ కొద్దిగా తగ్గితే వీడికి 90%, 80, 10% అయితే చెప్పేవాడికి 90% మైండ్ చెడుతుంది. అంచేత ప్రశాంతంగా ఉండండి అని మనం కోరుకుంటూ ఉంటాం. ఉన్న చోట చెప్పగలుగుతాం, లేని చోట చెప్పలేము. అయితే సత్యనారాయణ స్వామి వ్రత కథ మనందరికీ తెలుసు, 3 గంటలు పడుతుంది నేను చేస్తే కథ ఒక్కటే. 3-4 గంటలు కూడా పట్టిన రోజులు ఉన్నాయి. అదే కథని 10 నిమిషాల్లో పూర్తి చేసినవి కూడా ఈ రోజుల్లో ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజుల్లో అందరికీ అవకాశాలు విన్నదే కదండి అంటున్నారు. తిన్నదే కదా అని తినడం మానేస్తారా అంటే మానరాయే. విన్నదే వినుచును, తిన్నదే తినుచును, కన్నదే కనుచును, చేసిన సంసారమే చేయుచు. దీనికి రోత లేదు కానీ భగవన్నామాన్ని వినటానికి వచ్చింది ఆ బాధ. అందుకని శ్రవణ భక్తి భుక్తిని ప్రసాదించేది, ముక్తిని ప్రసాదించేటువంటి ఈ చెవులతో నమస్కారం చేసుకుంటూ ఉన్నాం పరమాత్మకి.
ఇమయ్యమత్రస్తరమాహిషీదాంగిరోభిः పితృభిः
గంగా పార్వతీ సమేత కాశీ విశ్వేశ్వర స్వామినే నమః. కర్ణాభ్యాం నమః.
కర్ణ నమస్కారం సమర్పయామి.
పురసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగముచ్యతే.
కర్ణాభ్యాం ప్రణామోష్టాంగముచ్యతే.
అభిషేకం చేసే పాత్ర కొద్దిగా బయటికి పెట్టుకోండి. ఆకు ఉంచండి మీ ముందు. ఆ గిన్నె ఒకటే పక్కన పెట్టండి.
అది గిన్నె బయట పెట్టుకోండి.
ఇంటి దగ్గర ఏ పనులు చేయించట్లేదు అనమాట మా అమ్మాయి. చేయిస్తే చకచకా చేసేస్తా. చక్కగా ఆ యంత్రం తీసుకోండి, ఆ బ్యాగులో ఉంటుంది.
గిన్నె బయట పెట్టు, గిన్నె బయట పెట్టుకోండి, గిన్నె బయట పెట్టుకోండి, యంత్రం తీసుకోండి,
దాన్ని సూర్యనారాయణ యంత్రంగా భావించండి, నరఘోష పోతుంది. కళ్ళకద్దుకోండి.
బ్యాగ్లో యంత్రం తీసుకోండి.
గ్రహాలకు రాజైన సూర్యనారాయణ మూర్తికి నమస్కారం ఇక్కడి నుంచే చేస్తూ చెప్పండి. గ్రహాణం ఆదిరాధిక్యో లోకరక్షణ దివాకర విషమస్థాన సంభూతాం పీడాం హరతు మే రవి.
హరతు మే రవిః.
కళ్ళకద్దుకుని ఆకులో పెట్టేసేయండి. ఇది మీరు ఇంటి దగ్గర కట్టుకోవాలి.
ఆకులు.
ఇంతకు ముందు సంవత్సరం తీసుకున్నదంటే అది జాగ్రత్తగా పక్కకు పెట్టేయండి. ఇంటి దగ్గర పాడైపోయిన పటాలు ధ్వజస్తంభం దగ్గర పెట్టిన వాడు బ్రహ్మరాక్షసుడు అవుతాడట. చాలామంది వెళ్ళిన చోట ఈ శివలింగాలు తెచ్చుకోవటం, ఇది గుళ్ళో పెట్టేయటం, గంగలో కలిపితే వాడు పవిత్రుడు అవుతాడు. ఆలయాల్లో మనం పూజ చేసినవి, కాలిన ఫోటోలు ఇవన్నీ తెచ్చేవాడు బ్రహ్మరాక్షసుడు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఆకలి ఎక్కువ, చెడు పనులు చేస్తూ ఉంటాడు. ఒక పక్కన ఆకలితో ఏడుస్తాడు, వికటాట్టహాసం చేస్తాడు, భీకరమైన ఈ ఇబ్బందులన్నీ పడుతూ ఉంటాడు. వాడిని బ్రహ్మరాక్షసుడు అంటారు. వాళ్ళు అవుతారట గుళ్ళల్లో కనుక ఈ జీర్ణమైనవి పెట్టేటువంటి వాడు. ఓ చిన్న పుష్పమే నిన్నటిది వాటికుంటే పర్వతాలన్నీ మోసిన భారం పరమేశ్వరుడు పొందుతాడు.
అందుకని చక్కగా మనం ఎప్పుడు కూడా ఇలాంటివి ఏమైనా ఉంటే ఆ అద్దాలు తీసేసి కాలువలోనూ పారే నీళ్ళలో పడేయండి. చక్కగా నరఘోష యంత్రం పట్టుకున్నాం. ఆ తర్వాత చక్కని ఆ ATM card లాగా ఉంటుంది గణపతి యంత్రం, అది జేబులో పెట్టుకోవచ్చు లేదా బీరువాలో పెట్టుకోవచ్చు. ఆ గణపతి యంత్రాన్ని పట్టుకుని చెప్పండి, వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. కళ్ళకద్దుకుని అక్కడ పెట్టేసుకోండి ఆ యంత్రం మీద. తర్వాత రుద్రాక్ష ఉంటుంది, అందులోనే చిన్నది రుద్రాక్ష తీసుకోండి. ఈశ్వరుడు త్రిపురాసుర సంహారం చేశాక ఆనంద బాష్పాలు కంటి చివరి నుంచి ఆ నీళ్లు కారుతాయి, అవే రుద్రాక్షలుగా జన్మిస్తాయి. రుద్ర అంటే శివుడు కదా, అక్షము అంటే నేత్రం, శివుడు కన్ను. అది వీళ్ళు తెలియక రౌద్రంగా ఉంటాయి, అందరూ ధరించకూడదు, రకరకాల వీటి మీద పెద్ద వ్యాపారమే వచ్చేసింది. ఏకముఖి, ద్విముఖి, త్రిముఖి, అనేక ముఖాలు పెట్టేస్తాడు. ఎక్కడైనా ఈశ్వరుడికి 5 ముఖాలు ఉంటాయి, వీడు మాత్రం 20 ముఖాలు, నా 72 ముఖాలు కూడా అమ్మేస్తాడు మన మొహం సరిగ్గా లేకపోతే. అందుకని ఈశ్వరానుగ్రహంతో రుద్రాక్ష పవిత్రంగా ఉంటే చాలు, అది ఈశ్వర నేత్రంగా భావిస్తే చాలు. ఈశ్వరుడే వచ్చి నిలబడ్డా నీకు శిలగా కనపడితే అది బండరాయి అంటే ఎట్టా కుదురుతుంది? తొక్కితే రాయి, మొక్కితే దేవుడు. ఒక రోడ్డు పక్కన వేసిన కొండరాయిని పూజ చేస్తే కొండాలమ్మగా ఇవాళ ఎన్ని కోరికలు తీరుస్తుంది ఆవిడ. ఇది ప్రపంచమంతా ఒక పెద్ద గృహమైతే అందులో ఒక పూజా మందిరం లాంటిది భారతదేశం. ఇక్కడ పుట్టడమే మన అదృష్టంగా భావించాలి, ఇక్కడ సేవించడమే అదృష్టంగా భావించాలి. చక్కగా రుద్రాక్ష శివుణ్ణి అలా ఆవాహన చేసుకోండి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం
ఉర్వారకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
కళ్ళకద్దుకొని స్వామిని అక్కడ యంత్రం మీద పెట్టేసుకోండి. సాంబ సదాశివరుద్రమావాహయామి. ఇప్పుడు సత్యనారాయణ స్వామి రూపం అది. అంటే ఇక్కడ మనం పంచాయతనం అన్నాం కదా, విఘ్నేశ్వరుడు, సూర్యనారాయణుడు, శివుడు, విష్ణువు, అమ్మవారు, ఐదుగురు ఉంటారు. పంచాయతన ఆరాధన శంకరాచార్యుల వారు చెప్పారు. పరమాచార్యుల వారిని అడిగారు తెలియక అజ్ఞానంతో మన వాళ్ళు ఏమని, కంచి మన పరమాచార్యుల వారిని ఏమిటండి అంటే, ఏమండి పంచాయతనం అన్నారు 5, కానీ మా షణ్మత స్థాపనాచార్యులు అని కదా శంకరాచార్యుల వారి పేరు, ఒక ఆయనకి అన్యాయం చేసినట్టేగా అన్నారు. ఏం చేస్తున్నారా మీరు అర్చనలు? సుబ్రహ్మణ్య స్వామి అంటే ఎవరనుకున్నారా? ఆయన రక్షకుడు, సైన్యాధిపతి. సైన్యం ఉంటేనే కదా అందులో రక్షించబడేది ఎవడైనా. అందుకని అగ్నిస్వరూపం దీపారాధన చేస్తున్నావు, అది సుబ్రహ్మణ్య స్వామికి చెందే పూజ. ఈ హోమం చేస్తున్నావు, హారతిస్తున్నావు, సుబ్రహ్మణ్య స్వామిని పూజించని వాడు ఎవడైనా ఉన్నాడా? లెక్క పెట్టుకుంటే 6 వచ్చేసినాయి అన్నారు.
షణ్మత స్థాపనాచార్యులు కదా, మహానుభావులకి ఇలాంటి ఉత్తమమైనటువంటి ఆలోచనలు లభిస్తాయి. అక్కడ పెద్దలు కాబట్టి ఆచరించి వెళ్ళిపోతారు వాళ్ళు. ఆ పరంపర మనం అందుకుంటూ ఆ సత్యనారాయణ స్వామి రూపు పట్టుకుని అందులో మహావిష్ణువుని ఆరాధన చేస్తూ చెప్పండి. సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి.
నమస్కారం కేశవ ప్రతిగచ్చతి.
అమ్మవారికి కూడా నమస్కారం చేస్తూ చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.